5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసుకుంటే, సపోజ్ మా కాకినాడ పట్టణం మా మత్స్యకార గ్రామంలో చూసుకుంటే, మరి గతంలో ఎప్పుడూ కూడా మత్స్యకారులు వేట నిషేధ సమయంలో డబ్బులు 10,000 రూపాయలు ఇచ్చే దాఖలాలు లేవు. అది కూడా ఈ వేట నిషేధించిన రోజు నుంచి ఎప్పుడో సంవత్సరం 2 సంవత్సరాలు పోతేనే గానీ డబ్బులు పడేవి కాదు మత్స్యకారుల అకౌంట్ లో. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మత్స్యకారుడికి స్ట్రైక్ పెట్టిన వెంటనే బ్యాన్ పీరియడ్, వేటకి నిషేధ సమయం రాసిన నెల రోజుల్లోనే మా ఖాతాల్లో 10,000 రూపాయలు జమ చేయడం అనేది చరిత్రలో నిలిచిపోయింది. ఈ రోజు మా మత్స్యకార గ్రామాలన్నీ మరి అటువంటి పథకాలు చూస్తే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని 2024 సంవత్సరంలో అఖండ మెజారిటీతో మా స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని మొదటి స్థానంగా గెలిపించుకుని 175, 175 స్థానాల్లో మరలా జగన్మోహన్ రెడ్డి గెలిపించాలని మంచి దృఢ సంకల్పంతో మా మత్స్యకారులు అందరూ ఉన్నారండి. మరలా మా స్కూళ్ళు, పరిసర స్కూళ్ళు మరి చూసుకుంటే గతంలో స్కూళ్ళు వేరేలా ఉండేవి. ఇప్పుడు స్కూళ్ళు చూసుకుంటే ప్రైవేట్ స్కూళ్ళు తలదిల్లేలా ఉన్నాయి. అమ్మఒడి గాని, మరి 18 సంవత్సరాలు నిండిన 40 సంవత్సరాలు నిండిన వారికి చేయూత గాని, మరి ఇంటికి తెల్లవారు జామున 5 గంటలకే మరి మత్స్యకారు వాలంటీర్స్ మరి ముసలి వారికి 5 గంటలకే డోరు తట్టి మనకి పెన్షన్ 3,000 రూపాయలు అందించడం అంటే మా సమస్య విషయం కాదు. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు స్కూళ్ళ దగ్గర 2-3 రోజులు ఆడిస్తేనే కానీ పెన్షన్ అందే పరిస్థితులు ఉండేవి. కానీ ఈ రోజు అటువంటి పరిస్థితి తీసి మొదటి రోజే 5 గంటలకు ఒక 5 నిమిషాలు టైంలోనే మొత్తం అందరికీ పెన్షన్లు అందించడం అంటే ముసలివారు కూడా ఈ రోజు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతిపక్షాలు మరి మూకుమ్మడిగా దాడి చేసి మరి పొత్తులతో వచ్చినా సరే మరలా 2024 సంవత్సరంలో 175 స్థానాల్లో మరలా అత్యధిక స్థానాలు గెలుపొంది ముఖ్యమంత్రి స్థానాన్ని అధిగమించడం మనం అందరూ చూస్తాం compulsory.
Please subscribe Dot News.